వెంటనే ఇంకా దోశ దోశ అనుకొని. హలో, నాలుగైదు గంటలకి మా వాడి ఆయింట్మెంట్ అప్లై చేయాలి. పెద్దది కట్టొచ్చు కదా. Fish fry and white. ఇప్పుడు టైం అయితే one o'clock. White rice. ఇప్పుడు టైం అయితే లెవెన్ అవుతుందండి. Hello hi friends, good morning, welcome back to my channel Ahaa Asha vlogs. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు వ్లాగ్ అయితే morning to night routine vlog అండి. సో ఈరోజు అయితే ఫోర్ ఓ క్లాక్కే లేచాము. చూసారా, మా పెద్దోడైతే లేచిన వెంటనే ఇంకా దోశ దోశ అనుకొని కిచెన్కి వెళ్ళి మా మామ్కి అయితే పేచి పెట్టేస్తున్నారు. సో ఇప్పుడైతే దోశ ప్రిపేర్ చేస్తున్నారు మా పండు కోసము. ఇంకా నేనైతే ఇప్పుడే ప్రేయర్ చేసేసుకొని బైబిల్ కూడా చదివేసుకున్నాను. కొద్దిసేపు పోతే ఫేస్ వాష్ చేసుకొని బ్రష్ చేసేసుకుంటాను. ఈరోజు బ్లాగ్ అయితే మిస్ అవ్వకుండా ప్రతి ఒక్కరు చూసి లైక్, కామెంట్, షేర్ చేయడం అయితే మర్చిపోకండి. సో మా చిన్నోడైతే పడుకొని ఉన్నాడు, పెద్దోడైతే సౌండ్స్ వినిపిస్తున్నాయి కదా, తన అల్లరి సౌండ్స్. ఇంకా బ్లాగ్లోకి అయితే వెళ్ళిపోదాం. ఇంకా హలో, గుడ్ మార్నింగ్. బ్రష్ చేస్తున్నారా? బ్రష్ చేసి దోశ తింటారా? అమ్మో, ఎంత నీట్గా బ్రష్ చేసేస్తున్నావు. ఓ గన్నా. అమ్మో, గన్తో కాల్చేస్తున్నావా? నాలుగైదు గంటలకి మా వాడి కోసం దోశ అండ్ బొంబాయి చట్నీ అయితే మామ్ ప్రిపేర్ చేశారండి. మా పండు అయితే లేచిన వెంటనే బ్రేక్ఫాస్ట్ అయితే చేస్తాడు, అందుకోసమే వాడి కోసం అయితే దోశ బొంబాయి చట్నీ. నేనైతే ఎయిట్ టు నైన్ కల్లా బ్రేక్ఫాస్ట్ చేస్తాను, ఎందుకంటే జ్యూస్ తాగిన తర్వాత ఆ తర్వాత అయితే టిఫిన్ అయితే తింటాను కాబట్టి నేను లేట్గానే తింటాను. చూసారా ఎంత కలర్ఫుల్గా ఉంది కదా బొంబాయి చట్నీ, టేస్ట్ కూడా అంతే బాగుంటుంది. చిన్ను
చిన్న
చిన్ను చిన్ను
I I
అమ్మమ్మ పండు కంటికి ఎలాగ అయిపోయిందో ఆయింట్మెంట్ అప్లై చేయాలి చూసారా?
No no no.
ఎందుకు నో ఆయింట్మెంట్ రాసుకోవాలి?
తప్పు తప్పు తప్పు.
ఎందుకు తప్పు?
<laughs>
రాద్దాం, ఇక్కడ ఇక్కడ రాద్దాం.
No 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 no.
ఎందుకు నో?
చిన్ను చిన్ను
చిను చిను
చిన్ను.
చెప్పు చిను.
ఓయ్
హాయ్
I
పండు, ఏం చేస్తున్నావు?
ఇల్లు
ఇల్లు కడుతున్నావా?
మా చిన్న ఇల్లు
పెద్ద ఇల్లు కడుతున్నావా, చిన్న ఇల్లు కడుతున్నావా?
చిన్ను
చిన్నదా?
నో చిన్ను
పెద్దది కట్టొచ్చు కదా.
పదాన చిన్ను
చిన్నువా? పెద్ద వద్దా?
చిన్ను
ఓ చిన్ను ఆడుకుంటున్నాడా?
నో చిన్ను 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 చిన్ను
సరే.
కొట్టను తప్పు
అవును, మా పండు అంటున్నాడు తమ్ముకి అంట కొట్టకూడదంట, తప్పు అంట.
తప్పు తప్పు
చిన్నుకంట కొట్టకూడదంట, అని ముద్దు పెట్టాలంట. ముద్దు పెట్టాలి.
కొట్టాను
కొట్టవా చిన్నుకి? ఎప్పుడు కొట్టవా అయితే? అబ్బా, ఫిష్ ఫ్రై చేసేస్తున్నారు ఇంట్లోనే, మంచి స్మెల్ వస్తుంది. మా పండుకైతే ఇంకా దగ్గు కూడా వచ్చేస్తుంది ఆ ఫ్రైకి. చేప తింటావా పండు?
కక్క
కక్క తింటావా? ఏ కక్క తింటావు?
కొట్ట కక్క దోశ పిల్లు పిల్లు దోశ పిల్లు
పప్పు బువ్వ తిను పండు.
పప్పును కక్క దోశ
దోశ కక్క తింటావా? పప్పు తిను పండు, పప్పు చారు.
పప్పును Mm.
పప్పు తిను.
Papu no
మరి ఏం తింటావు?
kaka.
మా పండు అంటే పప్పు తిన్నాడంట, కక్క తింటాడంట. వాడికంట చేప కక్క అంటే ఇష్టమంట, అందుకే చేప కక్క తింటాడు. టైం అయితే ట్వెల్వ్ థర్టీ అవుతుంది. ఇప్పుడు మా పండుకైతే ఫుడ్ అయితే తినిపిస్తాను. ఏటేటో తినిపిస్తానో మీకైతే ఇప్పుడు చూపిస్తాను.
Me. Papa.
Fish fry and white rice and పప్పు అండ్ రసము. దీంతో అయితే ఫుడ్ అయితే మా పండుకైతే తినిపిస్తాను. ఇంకా అన్నీ బెడ్ పై పెట్టేసుకున్నాను, ఇంకా మొబైల్ కూడా పెట్టేసుకున్నాను. అబ్బా ఎందుకు
Do do do. Mm.
ఇంకా బెడ్ పైన అయితే పెట్టేసుకున్నాను. దీంతో అయితే మా పండుగ అయితే ఫుడ్ అయితే పెట్టేస్తాను. రా పండు, రా కూర్చో.
Achi, achi, achi.
బువ్వ తినవా?
Mati
బా
See you.
ఇప్పుడు టైం అయితే వన్ ఓ క్లాక్ అయిందండి. మా పండుగ అయితే ఫుడ్ అయితే ఇప్పుడే తినిపించి నేను కూడా ఇంకా ఫుడ్ అయితే తిందామని ప్లేట్ ప్లేట్లో అయితే ఐటమ్స్ అన్నీ వడ్డించేసుకున్నాను. సో ఈరోజు మా ఇంట్లో లంచ్ స్పెషల్ అయితే మీకు చూపిస్తాను. వైట్ రైస్, దొండకాయ ఫ్రై, పప్పు పాలకూర అండ్ యోగా చియా సీడ్స్ అండి. ఇవన్నీ హెల్దీ కదా, పప్పుతో దొండకాయ ఫ్రై బాగుంటుంది. సో అది తిన్న తర్వాత అయితే ఈరోజు సలాడ్ ప్రిపేర్ చేసుకోలేదు, అందుకోసమే యోగట్ అయితే తీసుకున్నాను. యోగట్లోని చియా సీడ్స్ కలిపేసాను. ఈ యోగట్ చాలా హెల్దీ అండి. సో ఇదేనండి ఈరోజు నా లంచ్. చూసారా ఎంత కలర్ఫుల్గా యమ్మీగా కనిపిస్తుంది కదా. ఇప్పుడైతే నేనైతే ఫుడ్ అయితే తినేస్తాను.
చెప్పాను మరి, పాలు పల్చగా బాగా ఉన్నాయి. ఎందుకంటే కొంచెం డికాషన్ అయితే అందులో వేసిన నీళ్ళగా.
Yeah.
అవలేదా?
Oh, no.
అవలేదా? స్లోగా థింక్ లాగు ఉయ్యాల అలాగున్నాయా?
తమ్ముడిని ఎక్కేస్తుంది తమ్ముడు. దా. నా తోడెక్కమ్మా, నాకు చిన్న సాయం చెయ్యాల నువ్వు. ఉం?
ఇంట్లో డిన్నర్ స్పెషల్ అయితే ఏంటో మీకైతే చూపిస్తాను. చపాతీ ప్రిపేర్ చేసుకున్నామండి. ఇది పాలక్ చపాతీ, చాలా హెల్దీ. నేను ఇప్పుడు టైం అయితే లెవెన్ అవుతుందండి. ఇంతటితో అయితే వ్లాగ్ని ఎండ్ చేస్తున్నాను. రేపటి వ్లాగ్తో అయితే మళ్ళీ కలుద్దాం. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Good night, sweet dreams, take care, bye.